మీ పిల్ల పాప చల్లగా మంచి విద్యాభ్యాసం చేస్తే చదువుతున్నారంటే, మీరు మీకు ఆరోగ్యానికి సంబంధించిన అంశాల్లో ఈ ప్రభుత్వం అండగా ఉందనుకుంటే నాకు ఒకసారి మళ్ళీ అవకాశం అని అడుగుతున్నారు. ఇంకా అందుకంటే ఏంటి ఈ మాటలు ఎందుకు మాట్లాడిపోతారు మరి మిగతా వాళ్ళు? అది ఇంకేంటి బాబు?
సార్, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావం ఉత్తరాంధ్ర నుంచే ప్రారంభిస్తారని సిద్ధం కాకుండా సపరేట్గా సమావేశాలు పెడతారంటారు, ఉత్తరాంధ్ర నుంచి అంటున్నారు, ఎప్పుడు ఉండదు sir?
Wait and see, wait and see బాబు. ఉత్తరాంధ్ర పెడతారా, రాయలసీమ నుంచి పెడతారా, లేకపోతే కోస్తాంధ్ర నుంచి పెడతారా అనేది ఒక కార్యాచరణ రూపొందిస్తాం. ముందుగా మీకు చెప్పే కదా మేము స్టార్ట్ అవుతుంది పార్టీ. మీరే కదా మాకు ప్రజలకి పార్టీకి మధ్యన సంధానకర్తలు, బ్రిడ్జ్ మీరే కదా. మీకు చెప్పకుండా ఏం చేయం కదా.
సార్, మీరు ఎక్కడెక్కడైతే ముస్లిం మైనారిటీ వాళ్ళని సీట్లు ఇస్తారో అసెంబ్లీలో ఎంపీ సీటు కానీ ఆ సీట్లలో బీజేపీ పోటీ చేస్తామని చెప్తుందండి. దీన్ని ఎలా పరిగణించాలి?
మాకేం సంబంధం అండి?
అంటే మీ మీ క్యాండిడేట్ మీదే వాళ్ళు,
మాకు మా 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 మేము ముస్లింలకి ఎక్కడ ఇస్తామో అక్కడ చేస్తారు, మీ హిందువులకి ఎక్కడ ఇస్తామో అక్కడ చేస్తారు, మేము క్రిస్టియన్లకి ఇస్తే ఎక్కడ చేస్తారు. మాకేం సంబంధం? మాకు అందరూ ఒకటే.
అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ శాతం తక్కువ ఉంటుంది, హిందువుల శాతం ఎక్కువ ఉంటుంది కదా, గెలుస్తామన్న నమ్మకంతో చెప్తున్నారు.
ఏమో ఏ అంటే అదే కబడ్డీ ఆట ఆడతారంట, ఆడి అవతల కాలు ఇరిగిపోవాలా, లేదా అందులో ఏమైనా అంగవైకల్యం ఉన్నాడా, లేదా అందులో అందులో అడిగిన దృష్టి మాంద్యం ఉందా, లేదా ఉందా చూసుకుని ఆడతారంట గేమ్. అలా ఉంది మాట్లాడిన మాటలు మీరు.
వాళ్ళు చెప్పారు
వాళ్ళు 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 అడిగినది మాకు అది లేదు. మాకు ఎవరు వచ్చినా ఒకటే ఓపెన్.
అంటే బీజేపీ బలం ఉంటుందని ఉద్దేశంతోనే పొత్తుకెళ్ళారంటున్నారు సార్. అసలు బీజేపీ బలం రాష్ట్రంలో ఉంటే
ఎవరు ఎవరు నేనన్నా? ఎవరన్నారు? నేనన్నా? ఎవరన్నారు?
అంటే ఆల్రెడీ కాదు సార్, కేంద్రంతో ఆల్రెడీ ఇంతవరకు అంటే రాష్ట్ర అవసరాల నిమిత్తం మీరు ఆల్రెడీ ఉన్న గతంలో కలిసి వెళ్ళారు రాష్ట్ర అవసర అవసరాల నిమిత్తం.
ఎవరు లేరు.
ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిశారు కదా సార్ రాష్ట్ర అవసరాల నిమిత్తం.
ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు కలవడం అనేది మీ ముగ్గురమే కాదు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి కలుస్తున్నారు. మర్చిపోయారు మీరు. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి రెండు వ్యవస్థలు అవి.
ఇప్పుడు ఆ వ్యవస్థల ప్రభావం ఏమైనా ఉంటుందంటారు?
ఆ వ్యవస్థ ఆ వ్యవస్థలు వేరు, రాజకీయ వ్యవస్థలు వేరు. రాజకీయ వ్యవస్థలను కాంగ్రెస్ ముఖ్యమంత్రి వెళ్ళి ప్రధానమంత్రుల నుంచి ఇలాంటి మాటలు మాట్లాడతారా చెప్పండి? మాట్లాడరు కదా.
మరి ప్రధాని కూడా
సిద్ధాంతం అవి రాజకీయ సిద్ధాంతాలు అవి.
సరే ప్రధాని కూడా సభకు వస్తారు ఏదో అంటున్నారు.
ఏ ఎవరు ఎవరన్నారు? ప్రధానమంత్రిగా వస్తే వేరు, భారతీయ జనతా పార్టీ కూటమి వస్తే వేరు. ప్రధానమంత్రికి రాలేదా విశాఖపట్నం? మేము మా ముఖ్యమంత్రి అటెండ్ అవ్వలేదా? మేము అడగలేదా? ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాకు మాకు చేయూతనివ్వండి, అని అని మేము అదే అడిగాం తప్ప మేము అనలేదే.
మూడు పార్టీల కలయికతో అది సార్.
రేపో ఎల్లుండో నేనేమన్నా మీకు, రేపో ఎల్లుండో ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు గారు రేపు వస్తారు కదా ఇక్కడికి, లేదు భారతీయ జనతా పార్టీ మరి అగ్రనాయకులు వస్తారు కదా, వాళ్ళు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు చూద్దాం స్టీల్ ప్లాంట్ గురించి అని చెప్పి అన్నాను నేను. అంతే, ఇంకేమన్నాను? అంతే కదా ఏంది ఏమన్నా తప్పు ఏదైనా మా మళ్ళీ ఇందాక ఇప్పుడు నేను మాట మార్చానా? మార్చలే కదా.
సార్, మీ మీద ఏదో చీపురుపల్లిలో గంటా శ్రీనివాసరావుని పోటీ పెడతాం
సార్, మీ పైన పోటీకి గంటా గారు సిద్ధం అంటున్నారు.
ఏం సిద్ధం?
మీ పైన పోటీ చేయడానికి గంటా గారు సిద్ధం అంటున్నారు.
ఎవరో ఒకరు పోటీ చే ఎవరో ఒకరు పోటీ చేయాలి కదా.
ఓడిపోయిన అనుభవం నాకు ఇప్పటి వరకు లేదు, మీకైతే ఉంది అని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
అంటే మొన్న
మీరు ఏం చెప్తారు సార్?
మొన్న
ఇప్పుడు ఆయన మొన్న వ్యాఖ్యలు చేస్తూ
అంటే ఓటమి మీరు ఎరగలేదు కానీ మీరు మీకుందనేది ఆయన చెప్తున్నారు.
ఓటమి అనేది మీకుంది కానీ ఆ హిస్టరీ అతనికి లేదంటున్నారు. మీ పైన పోటీకి సిద్ధం అంటున్నారు, మీరు ఏం చెప్తారు సార్?
నేను నేను ముందు ఓడిపో ఓటమితోనే సక్సెస్ అయ్యాను. నేను ఓడిపోయే నేను సక్సెస్ అయ్యి భగవంతుడు దేవాల ఆ మాత్రం ఏమవుతాం అవతల కంటే ఎవరైతే మీరు మాట కూడా మాట్లాడుతున్నారో వాళ్ళకంటే కొద్ది పై స్థాయిలోనే ఉన్నాను మొదటి నుంచి కూడా. మా ఎన్నికల్లో ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి పోటీ చేయాలి కదా, అది ఆయన వచ్చి ఇంకో వచ్చి ఎక్స్ వై జెడ్ ఎవరైనా ఒకటే, ఎక్స్ అయితే ఒకటి, జెడ్ అయితే ఒకటి, ఎం అయితే ఒకటి, ఏ అయితే ఒకటి ఉంటుంది, ఎవరైనా ఒకటే, ఏ టు జెడ్.
సార్, మీరు భీమిలి నుంచి పోటీ చేస్తారని వార్తలు కూడా వస్తున్నాయి.
నేను ఎందుకు చేస్తాను? నేను ఎందుకు నేనెందుకు చేస్తానండి? నేను ఎందుకు చేస్తాను?
చెయ్యొచ్చు అని వార్తలు వస్తాయి సార్.
చెయ్యొచ్చు లేదు, చేస్తామని లేదు, అది ఎందుకుంటుంది?
చీపురుపల్లి నుంచే బరిలో ఉంటారు అంతే.
చీపురుపల్లి ప్రజలందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఆ ప్రాంతానికి ఏం కావాలంటే అవన్నీ చేసాము, మా పుట్టిన మా జిల్లాలో ఉన్నాము. ఇప్పుడు ఏం అవసరం వచ్చింది అక్కడి నుంచి? ఎప్పుడు మారాలి అక్కడి నుంచి? ఆ ప్రజలు తిరస్కరిస్తే, ఆ ప్రజలు వద్దనుకుంటే, లేకపోతే మన మీద మనకు నమ్మకం లేకపోతే అప్పుడు అక్కడ ఇక్కడ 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 మారుతున్నారు. ఎవరు మారుతారు? రాజకీయాలను నమ్మకాలను అటు
మీ పైన పోటీకి స్వాగతిస్తారా సార్ గంటా గారు?
ఎవరైనా ఉంటుందమ్మా.